బీఆర్ఎస్ పార్టీ నాయకుడు దిలీప్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోలేదనే అక్కసుతోనే ప్రణవ్ బాబుపై విమర్శలు చేస్తున్నాడని కాంగ్రెస్ పార్టీ యువజన నాయకుడు సందమళ్ల నరేష్ ఆరోపించారు. సోమవారం హుజూరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మొదలగు దిలీప్ ఒక బ్లాక్ మెయిలర్ అని, అక్రమ దందాలకు కేరాఫ్ అడ్రస్గా చెల్లెలి కౌన్సిలర్ పదవిని అడ్డం పెట్టుకుని అక్రమ దందాలు చేసే దిలీప్కు ప్రణవ్ బాబుని విమర్శించే నైతిక స్థాయి లేదని మండిపడ్డారు. దిలీప్ పార్లమెంటు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమైతే ఇతని ప్రవర్తన వలన తిరస్కరించారని, జమ్మికుంట అంగడి టెండర్ రూపంలో 30,03,000 రూపాయల ప్రభుత్వ సొమ్మును కాజేస్తే ఓఎస్ నెంబర్ 59/2017 కింద దిలీప్పై కేసు నమోదు చేసింది నిజం కదా అని ప్రశ్నించారు. ప్రణవ్ ఎవరిని చూసి రాజకీయం నేర్చుకోవాల్సిన అవసరం లేదని, రాజకీయంలో పుట్టిందే వారి ఇంట్లో అని, అది మర్చిపోకూడదని అన్నారు. ఈ సమావేశంలో market committee director Dubasi Babu, senior నాయకులు సందమళ్ల బాబు, బత్తిని రవీందర్ గౌడ్, బండా నవీన్, ముక్కా రవితేజ, కేఆర్ భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. జమ్మికుంట ప్రాంతానికి చెందినటువంటి కార్యకర్తకు ఎక్కువ, నాయకుడికి తక్కువైనటువంటి మొలుగు దిలీప్ ప్రణవన్నపై మాట్లాడుతూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొలుగు దిలీప్, నీలాంటి బ్లాక్మెయిలర్కు, ఒక బ్లాక్మెయిలర్ నాయకుడి శిష్యుడు అయిన నీకు మా నాయకుడు ప్రణవన్నపై మాట్లాడే నైతిక హక్కు లేదు. నీ సోదరి కౌన్సిలర్ పదవిని అడ్డం పెట్టుకొని అక్రమ దందాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసేటువంటి నువ్వు మా ప్రణవన్నపై మాట్లాడడం హాస్యాస్పదం. మొలుగు దిలీప్ జమ్మికుంట ప్రాంతంలో నిర్వహించేటువంటి వారసంతలో 33,03,000 రూపాయల స్కామ్ చేస్తే OS number 59/2017లో ఆయన మీద కేసు నమోదు కావడం జరిగింది. ఇలాంటి వ్యక్తి ప్రణవన్న మీద మాట్లాడేది? కౌశిక్ రెడ్డి హుజురాబాద్లో ప్రజలను బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకొని గెలిచిండనేటువంటి విషయాన్ని మొలుగు దిలీప్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి.
మహిళా గవర్నర్ అని చూడకుండా మహిళలను కించపరిచినటువంటి నాయకుడి శిష్యుడివైన నువ్వా ప్రణవన్న గురించి మాట్లాడేది? 50 లక్షల రూపాయలు ఇవ్వకుంటే క్వారీ వ్యాపారిని చంపుతానని బెదిరించినటువంటి నాయకుడి శిష్యుడివైన నువ్వా ప్రణవన్నను విమర్శించేది? కారులో పోలీసులు డ్రగ్స్ పెట్టి నన్ను ట్రాప్ చేశారని చెప్పేసి నీచపు మాటలు మాట్లాడినటువంటి నాయకుడి శిష్యుడివైన నువ్వా ప్రణవన్న గురించి మాట్లాడేది? మొలుగు దిలీప్ పార్లమెంట్ ఎలక్షన్లకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరతానని, పాడి కౌశిక్ రెడ్డి లాంటి దుర్మార్గమైనటువంటి నాయకుడి కింద నేను పని చేయలేనని చెప్పేసి ప్రణవన్న చుట్టూ తిరిగిన సంగతి దిలీప్ మర్చిపోయాడేమో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మర్చిపోలేదు. కాంగ్రెస్ పార్టీలో చేరుతానంటే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు ఇలాంటి బ్లాక్మెయిలర్, ఇలాంటి అక్రమ దందాలు చేసేటువంటి కార్యకర్త మనకు అవసరం లేదని చెప్పేసి మొలుగు దిలీప్ను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోలేదు. మొలుగు దిలీప్ను ప్రణవన్న కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోలేనటువంటి అక్కసుతోనే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటిది హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు గుర్తుంచుకోవాలని, ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ప్రణవన్న గురించి లోతుగా మాట్లాడాల్సి వస్తుంది అంటున్నాడు. నువ్వు లోతుగా మాట్లాడతావేమో, నువ్వు లోతుగా మాట్లాడేంత లోపలనే నిన్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులను బట్టలు కూడా తీసి ఉరికించి కొడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. రాజకీయాలు ఎవరినో చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ప్రణవన్న కానీ వొడితల కుటుంబానికి లేదు. మిస్టర్ దిలీప్, నీ నాయకుడు, నీ రౌడీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అడుగు, వాళ్ళ తండ్రిని అడుగు పాడి సాయినాథ్ రెడ్డిని. వొడితల కుటుంబం అంటే ఏంటిది, వొడితల కుటుంబ చరిత్ర అంటే ఏంటిది అనేటువంటిది. పాడి సాయినాథ్ రెడ్డికి, పాడి కౌశిక్ రెడ్డికి, పాడి కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి నాయకులు, కుటుంబం వొడితల ప్రణవన్న కుటుంబం. గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఓటమికి కారణమైనటువంటి కుట్రలు చేసినటువంటి నాయకుడి శిష్యుడైనటువంటి దిలీప్ మరొకసారి వొడితల ప్రణవన్న గారి గురించి కానీ కాంగ్రెస్ పార్టీపై కానీ అనుచితంగా మాట్లాడితే ఇప్పుడు చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం, నిన్ను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను బట్టలు ఊడదీసి ఉరికించి కొడతామని చెప్పేసి హెచ్చరిస్తూ.